ఫిల్మ్స్, యాప్స్, కొన్ని రకాల ప్రోడక్ట్స్ నిషేధించడం మనకు తెలిసిందే. కొన్ని బుక్స్ను కూడా బ్యాన్ చేస్తారు. ఈ బుక్స్ ఆయుధాల కంటే తక్కువేం కాదు. ఆయుధాలు మనుషులకు శారీరకంగా హాని చేస్తే, కొన్ని రకాల పుస్తకాలు ప్రజల మానసిక ఆలోచనను ప్రభావితం చేస్తాయి. పుస్తకాలు ప్రజల ఆలోచనను ఉత్తేజపరుస్తాయి. కొన్ని పుస్తకాలు హింస, అణిచివేత మరియు విభజన వంటి సమస్యలకు దారితీసే విప్లవాలను ప్రేరేపించగల పదునైన పదాలను కలిగి ఉంటాయి. అందుకే భారతదేశంలో కొన్ని పుస్తకాలు నిషేధించబడ్డాయి. ఈ పుస్తకాలు చదివితే జైలు శిక్ష ఖాయం. ఆ బుక్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. The Face of Mother India, Catherine Mayo రాసిన ఈ పుస్తకం భారతీయ సంస్కృతి మరియు పురుషుల బలహీనతలను చర్చిస్తుంది. భారతదేశం స్వపరిపాలనను అనర్హం అన్నటువంటి బ్రిటిష్ దృక్పథాన్ని ఇది వర్ణిస్తుంది. కాబట్టి ఇది భారతదేశంలో నిషేధించబడింది. నిరాయుధ విజయం, బెర్ట్రాండ్ రసెల్స్ రాసిన ఈ పుస్తకం 1962 నాటి ఇండో చైనా యుద్ధాన్ని చర్చిస్తుంది మరియు భారతదేశాన్ని విమర్శించింది. అందువల్ల దాని ప్రచురణ తర్వాత కొద్ది కాలానికే ఇది నిషేధించబడింది. ఇక హిందూ స్వర్గం, మార్క్స్ విలీ రాసిన ఈ పుస్తకం భారతదేశంలోని అమెరికన్ మిషనరీల పనిని చర్చిస్తుంది, కానీ అతిశయోక్తిగా పరిగణించబడుతుంది. అందువల్ల ఇది నిషేధించబడింది. The True Furqan of Safi మరియు అల్ మహదీ రాసిన ఈ పుస్తకం క్రైస్తవ మతంలోకి మారమని ప్రజలను ప్రోత్సహిస్తుంది. కాబట్టి ఇది భారతదేశంలో నిషేధించబడింది. ఆయేషా కర్ట్ ఫ్రిషర్ ప్రవక్త మహమ్మద్ భార్య ఆయేషా జీవితం గురించి రాశాడు. అయితే ఇది ముస్లింలకు అభ్యంతరకరంగా భావించబడింది. కాబట్టి ఇది భారతదేశంలో నిషేధించబడింది. క్యాప్టివ్ కాశ్మీర్, అజీజ్ బేగ్ రాసిన ఈ పుస్తకం కశ్మీర్లో భారతదేశం యొక్క పాత్రను విమర్శిస్తుంది. ఇది దాని నిషేధానికి దారితీసింది. ఇక రాముడికి 9 గంటలు, నాథురామ్ గాడ్సే మరియు మహాత్మా గాంధీ హత్య చుట్టూ జరిగిన కుట్రను స్టాన్లీ వోల్ఫేట్ పుస్తకం వివరిస్తుంది. ఇక రంగీలా రసూల్ ముస్లిం రాజకీయాలను చర్చించే వివాదాస్పద బుక్ ఇది. ఇది భారతదేశంలో నిషేధానికి గురైంది. Lady Chatterjee Lover, DH Lawrence రాసిన ఈ పుస్తకంలో స్పష్టమైన కంటెంట్ మరియు వివాహేతర సంబంధాల వర్ణన కారణంగా నిషేధించబడింది. కోణం, ఈ ఉర్దూ భాషా పుస్తకం ముస్లిం సాంప్రదాయం మరియు పితృస్వామ్యాన్ని విమర్శించినందుకు వివాదాస్పదమైంది. ఇది భారతదేశంలో కఠినమైన నిషేధానికి దారితీసింది.